నమస్తే, welcome to Nigha news. Anakapalli జిల్లా సబ్బవరం మండలం గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు విడత చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు రైతన్నకు ఆసరాగా నిలబడడంలో కూటమి ప్రభుత్వం ముందుందని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో సబ్బవరం మండలం M P P Shri Suryakumari Ram Naidu, vice M P P Jhansi Lakshmiramu, Mamidi Lakshmi, Kondaji sarpanch Prasadarao, నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ అనిత, మండల స్పెషల్ ఆఫీసర్ ఎస్డీసీకే రమామణి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆశాదేవి, మండల రెవెన్యూ అధికారి చిన్ని కృష్ణ, మండల ప్రజా పరిషత్ అధికారి పద్మజ, మండల వ్యవసాయ శాఖ అధికారి సూర్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షులు కన్నూరి వెంకటరమణ, కర్రి కనకరాజు, గొంప నరసింహారావు, పెందుర్తి పిఎస్సిఎస్ చైర్మన్ ఐతి సింహాచలం, స్థానిక నాయకులు బల్రెడ్డి అప్పారావు, ఇందల రమణ, సాలాపు వెంకటేశ్వరరావు, మిడతన మహాలక్ష్మి నాయుడు, మామిడి శంకర్రావు, బూకం సోమునాయుడు, కర్రి నరసింహారావు, బంతి కొల్ల పద్మ, సింగంపల్లి శ్రీనివాసరావు, రోమాల చంద్రశేఖర్, దొడ్డి ప్రకాశ్రావు, వియపు చిన్నకోటాన అప్పారావు, తాటిపాముల శేఖర్, కిల్లి వెంకట సత్యనారాయణ, బయలపూడి హరగోపాల్ మరియు రైతు సంఘాల నాయకులు మొదలగు సబ్బవరం మండలం, పరవాడ మండలం, పెందుర్తి మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు వచ్చారు, మా రెస్పెక్టెడ్ జేసీ మేడం వచ్చారు, తర్వాత అందరు ఆఫీసర్స్ వచ్చారు. కాబట్టి ముందుగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
అగ్రి లిటరసీతో కొత్త విధానాలు రైతుకు చేరుతున్నాయి. మీ పంటలకు సర్టిఫికేట్ ఉంటే అంతర్జాతీయ మార్కెట్లో విలువ ఉంటుంది. సాగుకు టెక్నాలజీ వేదికగా మళ్ళీ చెప్తున్నా, ఐటీకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో అన్నదాత జీవితాన్ని మార్చే ఏటీ అగ్రికల్చర్ టెక్నాలజీకి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తున్నాము. యంత్రాలు, టెక్నాలజీతో పెట్టుబడి తగ్గుతుంది, మానవ వనరుల అవసరం తగ్గుతుంది. ఇరవై ఐదు వేల నూట యాభైగా విలువ పెరిగే విధంగా చర్యలు చేపట్టాం. దీనికోసం పదమూడు వేల కోట్ల పెట్టుబడితో ముప్పై ఎనిమిది ప్రాసెసింగ్ పరిశ్రమలకు సిఐ సదస్సులో.
సో ఈరోజు మనకి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద కూడా సుమారుగా నలభై ఆరు లక్షల మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ యొక్క సెకండ్ ఇన్స్టాల్మెంట్ మొత్తం ఏదైతే ఉందో ఏడు వేల రూపాయలను జమ చేస్తున్న మంచి రోజు ఈరోజు. అదేవిధంగా మన జిల్లా కనుక మనం వచ్చినట్లయితే అనకాపల్లి జిల్లాలో మొత్తం రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై మంది రైతులు ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుతున్నారు. మొత్తం నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు అందరికీ కూడా జమ అవుతాయండి. పెందుర్తి నియోజకవర్గానికి కనుక వచ్చినట్లయితే పద్దెనిమిది వేల ఆరు వందల రైతులు ఇందులో లబ్ధిదారులు. అదేవిధంగా వారందరికీ కూడా పన్నెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు అందరికీ కూడా జమ అవుతున్నాయి. సో ఇందాక మనకి చెప్పినట్టు గవర్నమెంట్ మనకి విత్తనం నుంచి విక్రయం వరకు ప్రతి ఒక్క స్టెప్లో కూడా ఫార్మర్కి అండగా ఉంటూ మనకి లోకల్ రైతు సేవా కేంద్రాల ద్వారా, అదేవిధంగా మండల్ లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా కూడా ప్రతి స్టెప్లో రైతులకు ఎక్కడ ఎటువంటి నష్టం కూడా వాటి
గురించి వివరించారు. మన జాయింట్ కలెక్టర్ గారు ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గానికి ఈరోజు అందుతున్న చేకూరుతున్న లబ్ధి గురించి చెప్పారు. మళ్ళీ అవే విషయాలు నేను మళ్ళీ మాట్లాడకుండా, ఎవరైతే పెందుర్తి నియోజకవర్గంలో ఈరోజు పన్నెండున్నర కోట్లు తీసుకుంటున్న పద్దెనిమిది వేల ఆరు వందల ఆరు రైతులు ఉన్నారు, వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ప్రజా పరమావధిగా పనిచేస్తూ ఉంటాం. ఎలక్షన్లో మీకు వాగ్దానం చేశాం, ఆ వాగ్దానాలన్నీ నెరవేరుస్తూ మరి అని చెప్పి ఏ రోజన్నా రైతు లబ్ధి పొందాడు అంటే అది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. పంట నష్టం జరిగినా, విపత్తులు వచ్చినా, ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా రైతును ఆదుకున్నది మాత్రం ఆనాటి నుంచి ఈనాటి వరకు చంద్రబాబు నాయుడు గారు. గతంలో కొన్ని ప్రభుత్వాలు కనీసం ఇన్సూరెన్స్ పాలసీలు కూడా వాళ్ళకి అప్డేట్ చేయని పరిస్థితులు మనం చూసాం. ఇది రాజకీయ వేదిక కాదు, వాటి జోలికి నేను పోదలుచుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్డీఏ కూటమి రైతుకు పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఎలక్షన్లో వాగ్దానం చేసి అదేదో ఎలక్షన్ వాగ్దానంలాగా వదిలేయకుండా కేంద్రం రాష్ట్రం కలిపి మొదటి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు, మూడో విడత తొందరలో మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత ఆరు వేలు. అంటే ఎలక్షన్లో గెలవక ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాటలాగా కాకుండా ఇస్తానన్నది ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి ఐదు సంవత్సరాలకి అంచెలంచెలుగా కాకుండా
పెట్టు పెట్టు
ఈరోజు
సార్, ఒక్క నిమిషం.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ రెండో విడత చెక్కులు పంపిణీ కార్యక్రమం ప్రారంభించుకోవటం జరిగింది. ఇది ఒక మంచి సంతృప్తినిచ్చే కార్యక్రమం, పేదవాడికి సాయం జరిగే కార్యక్రమం.
ఎలక్షన్లో మేము చేసిన వాగ్దానం ఒక్కొక్కటి అమలు జరుగుతూ ఉంటే మాకు తృప్తి, ఒక ఆనందం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో, రైతుకు పెట్టుబడి నిధి కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై వేలు సాయం చేస్తామని చెప్పి మొన్న మొదటి విడత రెండు వేలు కేంద్రం, ఐదు వేలు రాష్ట్రం. ఇప్పుడు రెండో విడత ఈరోజు రెండు వేలు కేంద్రం, ఐదు వేలు రాష్ట్రం. మూడో విడత కూడా ఇంకా ఆరు వేలు బ్యాలెన్స్ ఉంది. అదే రేషియోలో రెండు నాలుగు, మొత్తం దీంట్లో ఆరు ఆరు వేలు కేంద్రం, పద్నాలుగు వేలు రాష్ట్రం ఇస్తూ ఉంది. ప్రతి రైతు కూడా ఆనందపడుతున్న నేపథ్యం ఇది. చిన్న విషయం కాదు. ఎక్కడన్నా పొరపాట్లు జరిగినా మళ్ళీ ఆ రైతుల్ని కూడా హెల్ప్ లైన్ ద్వారా లబ్ధిదారులు గుర్తించి మళ్ళీ అప్లై చేసుకుని ఇచ్చే విధానం అమలు చేస్తా ఉన్నాం. ఈరోజైతే జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేల మంది రైతులు నూట యాభై ఎనిమిది కోట్లు లబ్ధి చేకూరే విధంగా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మా నియోజకవర్గంలో పూర్తిగా వ్యవసాయ ప్రాంతం కాకపోయినప్పటికీ కూడా మా దగ్గర పన్నెండున్నర కోట్లు పద్దెనిమిది వేలు ఆరు వందల ఆరు మంది రైతులకి ఈరోజు పంపిణీ జరగబోతూ ఉంది. చాలా ఆనందంగా ఒక తృప్తినిచ్చే కార్యక్రమంగా మేమైతే భావిస్తూ ఉన్నాం. గౌరవ ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మా రైతులను కూడా కోరుతా ఉన్నాం. మరి ఇదే కాకుండా రైతు వారి మేము ఏవైతే లబ్ధి చేస్తూ ఉన్నామో, తుఫాను నష్టం కానీ, విపత్తులు వచ్చేటప్పుడు కానీ, ఏదన్నా వర్షాలు తక్కువ పడి పంట నష్టం జరిగినా కానీ, సబ్సిడీలు కానీ, ఎలా అన్ని రకాలుగా కూడా రైతుకు మేము చేస్తున్న సాయాన్ని ఎక్కడన్నా ఎవరికి అందకపోయినా కూడా, టైంకి ఎరువులు అందకపోయినా, విత్తనాలు అందకపోయినా, ఇతరత్ర ఇబ్బందులు ఉన్నా కూడా మా సంబంధిత అధికారులు కానీ మమ్మల్ని కానీ మీరు అప్రోచ్ అయినట్లయితే తగిన రీతిని మేము స్పందిస్తామని కూడా మీకు మనవి చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.